చెప్తా విను, చేయకపోయినావంటే తర్వాత చెప్తా నీకు. ఆహా అసై ఉన్నదాన గోలా బీదానా ఓ ఉన్నదానా ఓ మందిదా నేను చెప్పడి పరిమాటాలు
అలాగే తల్లి,
నేను చెప్పే పరిమాణాలు నువ్వు తెలియబాలాలి
ఆ ఇంటి కంట ఎన్నో
గంట
అరే నగరి.
నేను వంట గోతాల సాగుడే అలికే పోయి వాళ్ళని
వాళ్ళనే
గోతాల సాగుడే అలికే పెట్టాలా
వాళ్ళనే
అలాగే చేస్తానమ్మా.
మీద
అలాగేనమ్మా.
ఏయ్,
అత్తమ్మా.
విన్నావు కదా నేను చెప్పేటి పని మాటలన్నీ నువ్వు చాలా చక్కగా చేయాల.
అవును తల్లి.
అవేమిటో తెలుసునా?
ఏమిటమ్మా?
ఏయ్, ఇంటికంటే ఇన్నూరు గడవలు, నగరి కంటే నా అన్నూరు గడవలు.
అవును తల్లి,
నేను ఉన్న అద్దాల మేడ అలికిపోయేలా, అలాగే మీ మామగారు ఉన్న కొత్తల సావిడి అలికి పూసి ముగ్గులు పెట్టాల. అలాగే వంట కిందికి వట్టి గట్టిలో 10 మోపుల పచ్చడి గడ్డి,
అవును తల్లి,
అలాగే ఇంకా ఏమేమి చేయాలో తెలుసునా? వంట కిందికి వట్టి గడ్డిలో 10 మోపుల పచ్చడి గడ్డి, మీ మామన్న కొత్తల సావిడి
అవునమ్మా.
నువ్వు అట్టే చేసినావా అత్తగారి ఇంటికాడ? నువ్వు అట్టే చేసినావా?
నేను అడుగు పెడతానే మా అత్త మామ చనిపోయా, ఇంకా దాన్ని నన్నేం చేయమంటావా?
అట్టే చేసినావా?
అదృష్టం అట్లుంది. దీని మాదిరి ఉన్నానా నేను? చక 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 చురుగ్గా ఎట్లున్నా ఇట్టున్నానా నేను?
అత్తమ్మా.
కాదే, అదే కదిరిపుట్టుడు జొన్నలు దంచాలా?
అలాగేనమ్మా.
ఇలా ప్రతి ఒక్క పని, 33 జీతగాలు చేసే పని, 66 మంది కూలి వాళ్ళు చేసే పని, నా 6 మంది కోడళ్ళు చేసే పని, ఇవన్నీ చేసి ఉంచినా ఆ తర్వాత నీ పైన దయా జలన జాలి పుట్టి ఏమన్నా చూస్తానేమో, ఆ తర్వాత చేస్తా, సరేనా?
అవును తల్లి. అలాగేనమ్మా.
చెయ్యి చెయ్యవే, చెయ్యి, అలాగే చెయ్యి.
గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద. అత్త మీరు చెప్పిన పని బాటాలు నేను చేసేదానే అత్త.
ఎవరు చెప్పినా పని మాటలు నేను చేసేదనే
మీ అనత్త నాగమ్మ.
నేనంతానమ్మా. ఆయుకనాల ఆభరణాలు అల్లిపోతుందనే
అమ్మ హారు దొడ్లావో హావల పేడ
ఆలోచనలు ఆవుల పేడ నేను చేసేదనే
మీ అనత్త నాగమమ్మ.
వస్తానమ్మా.
తల్లి హారకరణాల హావరణాలు అడిగిపోసేదనే తల్లి.
ఆయకనాల ఆభరణాలు అల్లిపోతుందనే తల్లి,
నేను అడిగి పువ్వులు తల్లి.
అడిగే పోతుందనే తల్లి.
మా మామ గుట్టాకు నోరు సామీటి అడిగి పూసదాను తల్లి.
ఆమె పాల సాగేది అల్లిపోతుందనే అత్త.
నేను వరికి పూసదాను అత్త.
నేను పూజను
తల్లి నీవు నా చాలా మేడ కడిగి తెచ్చదనమ్మా.
మేము వండేలా చాలా మేళ అల్లిపోతేలా
మీ అనత్త నాగమమ్మ.
నేనమ్మ
తల్లి కదిరి పుట్టాడు సొన్నదంతా నేనే దంచదాను తల్లి.
పుట్టాడు
అమ్మ నేనే దంచదాను తల్లి. తల్లి తుప్పక వైపు నూకక వైపు ఏరపించదనాత.
దుప్పకమైపో
అమ్మ ఇంటి కట్టు నోరి కడపాలు నేను తెచ్చదనాత. అమ్మ నగిరి కట్టు నోరి కడపాలు నీళ్లు మోసదానే తల్లి. వంట కిందికి వంటి కట్టాలు నేనే తెచ్చదాను తల్లి.
వంట కిందిగా వంటి కట్టాలు నేను తెచ్చదని.
తల్లి నేనే తెచ్చదాను అమ్మ. పచ్చల గడ్డి నేను తెచ్చదాను వత్త
పది బాబాల పక్కన
మీ అనత్త నాగమమ్మ.
నేనమ్మా
అత్తమన మూడు వేలుకత్త ఉడికించి పెట్టదానే తల్లి.
అద్దామలో
మీ అనత్తరు నాగమమ్మ. తల్లి ఇన్ని పనులు చేసి తల్లి వత్త చంత కోచా.
ఎన్ని పనులు తెలియదాను వత్త
అత్త చంత కోచా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ.
గుడిసెకు పంపాత. అత్తమ్మ, మరి నీవు చెప్పిన పని మాటలన్నీ కూడా నేను చేసినాను తల్లి. ఆ రకనాల హావల కసువు తోసినాను. ఆ రకనాల హావరం అంతా కూడా అలికి పూసినాడమ్మా. 6 దొట్ల ఆవులు పెడుతున్నాను, 10 దొట్ల బర్రెలు పెడుతున్నాను తల్లి. ఇంటికంటూ 200 కడవ నీళ్లు పోస్తున్నాను, నగిరికంటూ నా 100 కడవ నీళ్లు కూడా తెచ్చినానమ్మా. మరి 10 మోపుల పచ్చని గిడి తెచ్చున్నా, వంట కిందకి మట్టి కట్టెలు కూడా తెచ్చున్నా. అలా నువ్వు కలతంచమని జొన్నలు రాసి పోతున్నావు ఒక తల్లి. అందుకు 1 కాదు, 2 కాదు, 3 కాదు, 550 చేర్లు కదిరి పుట్టిన జొన్నలు కూడా కలదంచి అందుకు తుక్కు ఒకవైపు నోకు ఒకవైపు ఏర్పించినానమ్మా. అదే కాకుండా మరి అంతకు మీద పద్దున్నా కానీ అద్దమనుడు వేకులు నేతిలో ఉడికించమన్నావు కదా తల్లి, అలాగే ఉడికించినాను తల్లి. మరి నీవు చెప్పిన పనులన్నీ కూడా చేసుకొని మరి నీ పాదాల చేత నిలుచున్నాను కదమ్మా. మరి నాకు గోటితో గొరత వినపెట్టినాక తాటాకల పురుగుడుచుకు వెళ్ళి అలా దీపారాధన చేసుకుంటాను తల్లి.
వస్తే ఇచ్చానా పని మాట చేసేది? ఇచ్చానా? ఇచ్చానా చేసేది? ఇచ్చానా? ఇచ్చానా నువ్వు చేసేది?
మరి చేశాను కదమ్మా.
చేశాను కదా అత్తమ్మా. మాయలాడి ఎట్లా చేశావే? నా 66 మంది కూలి వాళ్ళు చేసే పని, 6 మంది కోడళ్ళు చేసే పని, 33 జీతగాళ్ళకు చేసే పని అంతగా నువ్వు చేసావంటే ఎట్లా చేసావు అసలు నువ్వు?
అత్తమ్మా
పెద్ద మాయలాడిగా ఉన్నావు, ఎలా చేసావు ఇవన్నీ నువ్వు?
ఏమిటమ్మా?